భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మన దేశ ప్రధానిగా ఎన్నో విజయాలు సాధించిన వ్యక్తి. దేశ విశిష్ట వ్యక్తిని కోల్పోయింది. మన్మోహన్ సింగ్ 1932వ సంవత్సరం సెప్టెంబర్ నెల 26వ తేదీన పంజాబ్ రాష్ట్రంలో జన్మించారు. అనారోగ్యంగా బాధపడుతూ ఈ నెల 20, 2024 డిసెంబర్ 26న మృతి చెందారు. 2004 నుంచి 2014 వరకు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా పనిచేశారు. 1991 అక్టోబర్ నుంచి 2019 జూన్ వరకు అస్సాం నుంచి రాజ్యసభ సభ్యునిగా, 2019 ఆగస్టు నుంచి 2024 ఏప్రిల్ వరకు రాజస్థాన్ నుంచి రాజ్యసభ సభ్యునిగా పనిచేశారు. భారత ఆర్థిక వ్యవస్థను సంస్కరించడంలో మన్మోహన్ సింగ్ కీలక పాత్ర వహించారు. దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చిన ఘనత ఆయనకే దక్కుతుంది. ఆర్థికవేత్తగా, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, ఆర్థిక మంత్రిగా దేశంలో ఎన్నో ఆర్థిక సంస్కరణలను దిశానిర్దేశం చేశారు. ఆయన రాజకీయ జీవితం, వినయంతో కూడిన నడవడిక ఎప్పటికీ గుర్తుండిపోతాయి. 4.5 కోట్ల ప్రజల ఆకాంక్ష ప్రత్యేక తెలంగాణ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ హయాంలో నెరవేరింది. ఆయన ప్రధానిగా ఉన్నప్పుడే తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తూ ప్రయత్నం చేశారు. 2008లో చారిత్రాత్మకమైన భారతదేశ అమెరికా పౌర అణు ఒప్పందంపై సంతకం చేశారు. దేశంలో పేదవాళ్ళు ఆకలి తీర్చేందుకు దేశంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చారు. అధికారులు గుట్టుగా ఉంచే సమాచారాన్ని సామాన్యులకు సైతం అందించేందుకు సమాచార చట్టాన్ని 2005లో తీసుకువచ్చింది కూడా మన్మోహన్ సింగే. ప్రతి భారతీయ పౌరుడికి ప్రత్యేక గుర్తింపు సంఖ్యను అందించే లక్ష్యంతో మన్మోహన్ సింగ్ హయాంలోనే ఆధార్ పథకం కూడా ప్రారంభించింది. ఇప్పుడు అందరికీ ఆధారే కార్డే అయ్యింది. ఇలాంటి సంస్కరణలకి ప్రదాత మన.